Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.
నమస్తే, నా పేరు దశరథ్. ఏదైతే ఈ మా టీవీలో వస్తున్నటువంటి ఒక బిగ్ బాస్, ఇది వాస్తవానికి బిగ్ బాస్ కాదు, ఇది ఓయో లెక్క అనిపిస్తా ఉంది. ఈ రోజు వాళ్ళు దురుసుగా ప్రవర్తించడం ఇటువంటి అసలు ఏం మెసేజ్ ఇద్దామని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ను తీసుకున్నారో మరి అర్థం కాదు. ఒక బిగ్ బాస్ ను ప్రభుత్వం కూడా తక్షణం బ్యాన్ చేయాలి. ఇటువంటి షోల ద్వారా యువతను ఖరాబు చేసే అవకాశం ఉంది కాబట్టి ఒక బిగ్ బాస్ రద్దు చేసి ఒక బిగ్ బాస్ ఎవరైతే నిర్వహిస్తారో నిర్వాహకుల పైన నాగార్జున కావచ్చు మరియు ఇతర బిగ్ బాస్ వాళ్ళ పైన చట్టరీత్యా చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు యువతను మొత్తం చెడగొట్టే దిశగా ఈరోజు ఈ యొక్క బిగ్ బాస్ అనేది చాలా దారుణం. అది ఎంత ఘోరంగా ఉంటుందో మనం అంతా చూస్తున్నాం. కాబట్టి ఈరోజు చాలా మంది బిగ్ బాస్ చూడడం ద్వారా ఈరోజు యువత అనేది చెడిపోతా ఉన్నది. యువత యువకులు కూడా చాలా మంది చెడిపోతా ఉన్నారు. అలాగే మహిళలు కూడా చాలా మంది సంసారాలు ఖరాబ్ అవుతున్నది కూడా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు వాళ్ళ దురుసుగా తాకడం కావచ్చు, దురుసుగా ప్రవర్తించడం, ఇవన్నీ కూడా చూడడానికి కూడా చాలా ఘోరంగా ఉంది అని చెప్పేసి నేను తెలియజేస్తాం.
భారతదేశం గొప్ప సంస్కృతి సాంప్రదాయాలకు పుట్టినిల్లటువంటి అనేది అందరికీ తెలిసిన విషయం. అలాంటి భారతదేశంలో పాశ్చాత్య సంస్కృతి, ఇంతకుముందు వేరే దేశాలలో జరుగుతున్నటువంటి బిగ్ బాస్ అనే కార్యక్రమం బుల్లితెర టీవీలలో చాలా ఘోరంగా అసభ్యంగా ఈరోజు జరుగుతున్నటువంటి బిగ్ బాస్ షో అనేది అసభ్యకరమైన షో. ఆ షో చూడడం వల్ల యువత కావచ్చు, చాలా మంది పట్టణాలలో జీవిస్తున్నటువంటి యువత చెడదారులు తొక్కడానికి ఇటువంటి బుల్లితెర షోలు చాలా విచ్చలవిడితనంగా వాళ్ళు OYO రూమ్ లో ఉన్నట్టుగా ఇందాక అంటున్నారు. కాబట్టి ఇటువంటి షోని బ్యాన్ చేయాలని కోరుకుంటున్నాను.
నా పేరు నవీన్ కుమార్, నారాయణఖేడ్ మండల్ వైస్ ప్రెసిడెంట్. ఇవాళ మా టీవీలో జరుగుతున్నటువంటి బిగ్ బాస్ అనే షో కార్యక్రమం సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనే దానికి కనీస అవగాహన లేకుండా ఈ ప్రోగ్రామ్ ని షో చేయడం జరుగుతుంది అన్నట్టు. ఎట్లా అంటే భారతీయ సంస్కృతి పైన దెబ్బతీసే విధంగా ఈ ప్రోగ్రామ్ అనేది నడుస్తుంది. ఎట్లా ఒక వయసు వచ్చిన తర్వాత మన అక్కను ఒక చెల్లెల్లో మన ముట్టడం కానీ తాకడం కానీ ఇట్లాంటి మన ఇంట్లో దూరం పెట్టేస్తారు వాళ్ళకు ఒక వయసు వచ్చిన తర్వాత. అట్లాంటిది ఒక 10 మందికి తీసుకొచ్చి ఒక రూమ్ లేసి ఇట్లా అవసరం లేని చర్యలు ఎట్లా అంటే వాళ్ళ మాటలు కానీ వాళ్ళు ప్రవర్తించే విధానం కానీ ఇది సమాజానికి ఎక్కడ మందు తీసుకుపోతుంది, సమాజానికి ఏం చెప్దాం అనుకుంటారు? దీనివల్ల ఎంతో మంది విద్యార్థులు ఉన్నారు, ఒక 100 మంది ఉండొచ్చు ఒక కాలేజ్ అనుకుంటే 100 మంది, అందులోకైనా ఒక 10 మందిని తెచ్చి కొన్ని కొత్త సంస్థలను తీసుకొని వాళ్ళ సపోర్ట్ తోని మనం ఏం చేయాలంటే కొత్త పరిశోధనలు చేసి ఈ సమాజానికి ఏమైతే అవసరం ఉందో దాన్ని తీసుకురావాలి. కానీ ఇలాంటి పనికి మాలిన షోలు పెట్టి ప్రజలకు తప్పుదారి పట్టించి మా టీవీ అనే టీవీలో ఈ షోను ప్లే చేయడం ఇది చాలా బాధాకరం. కాబట్టి దీనిపైన చర్య తీసుకోవాలి, ఎవరు తీసుకోవడానికి ఉండదు. సమాజం దీన్ని మనం దాన్ని వ్యతిరేకించినప్పుడే ఇలాంటి షోలు అనేటివి బంద్ అవుతాయి. కాబట్టి వాటికి ప్రోత్సహించి వాటిలకు చూసి అలవాటు పడి ఆ సాంస్కృతికతను, అది మన సంస్కృతే కాదు, దానికి మనం అలవాటు పడద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. నా పేరు Patna Manik, BJYM Narayankhed assembly convener. ఏదైతే తెలంగాణలో బిగ్ బాస్ ఏదైతే జరుగుతుందో దాన్ని వెంటనే బ్యాన్ చేయాలి. లేని పక్షంలో బీజేపీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేపడతాం. ఎందుకంటే 10 మంది అమ్మాయిలు, 10 మంది అబ్బాయిలు ఒకటే రూమ్లో వేసి వాళ్ళు ఏం చేస్తుండ్రు, ఎక్కడ చేస్తుండ్రు, ఏ విధంగా మాట పదజాలన్న ఆడుతున్నారు, ఏ విధంగా ఉన్నారంటే ఆ విధంగా ఉన్నారు. కాబట్టి ఎట్టి బస్సులో బిగ్ బాస్ ఏదైతే ప్రోగ్రాం జరుగుతుందో అది ఎట్టి బస్సులో బ్యాన్ చేయాలని నా యొక్క మనవి.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.